జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై రద్దు చేయాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ కురవి మండల సమితి ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మహబూబాబాద్ జిల్లా సహాయక కార్యదర్శి మేకా వెంకటేష్ పాల్గొని మాట్లాడారు. ఇది లోపట్ట పుట్టని దేశం నుండి బీజేపీని తిరస్కరిద్దాం, దేశాన్ని కాపాడుకుందామని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మహబూబాబాద్ జిల్లా సహాయక కార్యదర్శి మేకా వెంకటేష్ పాల్గొని మాట్లాడుతూ ఇది లోపాల పుట్ట అని, దేశం నుండి బీజేపీని తిరస్కరిద్దాం, దేశాన్ని కాపాడుకుందామని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఏఐఎస్ఎఫ్ కు కురవి మండల సమితి తరపున జాతీయ విద్యా విధానం రద్దు చేయాలని, reject B J P, reject N E P, save India, save education, అన్ని విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల్ని వెంటనే భర్తీ చేయాలి అనే డిమాండ్లతో సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో సాయి కుమార్, కోలెపాక వెంకన్న, ప్రకాష్, నాగేష్, లావణ్య, వెన్నెల స్వప్న తదితరులు పాల్గొన్నారు.
రుద్రమదేవి చరిత్ర ఉన్నది, సమ్మక్క సారక్క ఉన్నాయి, ఇట్లాంటివన్నీ తీసేస్తారు. మహారాష్ట్ర వాళ్ళు మహారాష్ట్ర ఎట్లా ఏర్పడిందని వాణి వాళ్ళది వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ గొప్పతనాన్ని చదువుకొని వాళ్ళ గొప్పతనాన్ని విద్యార్థులకు చూపెట్టడానికి వాళ్ళ విద్యా వ్యవస్థ వాళ్ళకు ఉంటుంది. కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ ఇట్లా ఎవరి వాళ్ళకు ఉంటాయి. ఈ అన్ని రాష్ట్రాల జాబితాలో ఎవరి రాష్ట్ర జాబితా వాళ్ళకు ఉంటుంది. ఈ సిలబస్ పెట్టుకున్నామని ఇప్పుడు కేంద్ర జాబితాలో పోతే మొత్తం కేంద్ర జాబితా వ్యవస్థ, ఇక కేంద్రం రా ఈ సిలబస్ అనేది రాష్ట్ర జాబితాలో ఉండదు, ఇక వీళ్ళు డిజైన్ చేయడానికి ఉండదు. కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్కి ఈ రాష్ట్రాన్ని పెట్టాల్సిన అవసరం ఏముంది? దేశం మొత్తం ఎట్లా ఏర్పడింది, దేశ అభివృద్ధికి సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు ఉన్నారు, ఇప్పుడు బీజేపీ ఉన్నది, బీజేపీ ఏం చేసింది అని ఒక లేని కూడా వాళ్ళ గొప్పలు చెప్పుకోవడానికి, వాళ్ళ గొప్పతనాల్ని, అదేంటి అబద్ధపు గొప్పతనం చెప్పుకోవడానికి ఈ సిలబస్ని వాళ్ళ వాళ్ళ సిలబస్ని ఇలా చొప్పిస్తారు. దానివల్ల ఎలాంటి ఎవరు ఎలాంటి ఉపయోగం ఉండదు. వాస్తవాన్ని తీసేసి అబద్ధాన్ని పెడితే ఏమన్నా జరుగుద్దా? వాస్తవాన్ని తెలుసుకుంటేనే మళ్ళీ ఫ్యూచర్లో ఏం చేయాలో తెలుస్తుంది మనం. కానీ ఒక అబద్ధాన్ని చదువుకొని ఏం చేస్తాం మనం? అట్లాంటి ఎడ్యు సిలబస్ను మార్చాలని, మతతత్వమైన బోధనలు చేయాలని, ఇలా మతతత్వం అనేది ఉండాలి అంటే ఎట్లుండాలి? మూఢనమ్మకాలను లేకుండా ఉండాలి. ఆధ్యాత్మిక పరంగా ఒక కొంతవరకు మనశ్శాంతిగా కొంచెం పీస్ఫుల్గా ఉండడం ఆధ్యాత్మిక పరంగా వరకు ఓకే. దాన్ని మూఢనమ్మకంగా చేసి గుడుల వల్లనే దేశం బాగుపడుతుంది, గుడి వల్లనే మనిషి బాగుపడతాడు, గుడి వల్లనే మనిషి అభివృద్ధి చెందుతాడు అని ఒక అభూత కల్పనను మన మీద రుద్దుతాను. ఇది అవాస్తవం. బడుల వల్లనే, కాలేజీల వల్లనే, విద్య వల్లనే, మన కష్టం వల్లనే మనం అభివృద్ధి అభివృద్ధి చెందుతాం తప్పితే గుడికి పోయి మొక్కుతేనో అట్లా అభివృద్ధి చెందాం. ఏదో రెండు నిమిషాలు ప్రశాంతత ఆధ్యాత్మిక భావనలో ఉంటామో తప్పితే గుడి వల్ల ఏమీ రాదు, ఏమీ ఉండదు. ఆ గుడులు తప్పని చెప్పట్లే, ఆధ్యాత్మిక భావన వరకు ఓకే, కానీ దానివల్లనే మొత్తం అయితే అదే మనకి తిండి పెడుతుంది అనేది అవాస్తవం. ఆ గుడి కట్టుకుంటే కట్టుకున్నావు, అంత మొత్తంలో నువ్వు బళ్ళకు విద్యకు కూడా పెద్దపీట వేయాలి కదా. వీటిని తగ్గించి వాటినే పెంచుతాను. దీనివల్ల ఎలాంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చర్యల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. డబ్బులు నష్టం తప్ప, ఈరోజు పద్దెనిమిది వందల కోట్లు నష్టం తప్పితే మనం దాని ఎడ్యుకేషన్ కోసం ఉపయోగిస్తే బాగుండేది ఎంతో కొంత.
మన మన ధనాన్ని నష్టపోవడం తప్ప ఏం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ మతతత్వ రాజకీయాలు, మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి ఈ రాష్ట్ర ఈ ప్రభుత్వాలు మనకొద్దు. మీ అందరికీ కూడా ఎవరికి ఓటు హక్కు రాలేదు కాబట్టి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకైనా చెప్పండి, గుడులు మతాలతో రాజకీయాలు చేసేటువంటి ప్రభుత్వాలు మనకొద్దు. మనల్ని సైన్స్ సైన్స్ వైపు తీసుకుపోయి మనల్ని అభివృద్ధి పదం వైపు తీసుకుపోయేటువంటి గవర్నమెంట్కు ఓటేద్దాం. మన దేశ అభివృద్ధికి పాటుపడదాం. మన అభివృద్ధికి, మన దేశాభివృద్ధి, మనం దేశం అభివృద్ధి చెందితే మనం అభివృద్ధి చెందినట్టే, మనం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందినట్టే. మన అభివృద్ధి కోసం పాటుపడదాం అని చెప్పి చెప్పండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ సంతకాల సేకరణ ఏంటంటే ఇవి ఇవి ప్రధానమైన డిమాండ్స్ ఉన్నాయి.
డిమాండ్స్ అన్న.
న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలి, విద్యను రాష్ట్ర జాబితాలో చేర్చాలి, ఇంకోటి అంబేద్కర్ ఇది భగత్ సింగ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని చెప్పి చాలా ఏ మొత్తం పది దాకా డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ మీరు కూడా మద్దతు ఇస్తున్నట్టుగా సంతకం చేయండి.
అన్నయ్య చెప్పిన అంశం అర్థం అర్థమైందా?
వన్.
దేశంలో.